Hello friends, welcome to rrr flicks. క్రీస్తు శకం 1754 మాల్వా ప్రాంతం. 29 సంవత్సరాల యువతి యుద్ధంలో చనిపోయిన తన భర్త చితిపై చేరి సతీ సహగమనం చేసేందుకు తయారవుతోంది. ఇంతలో తన 5 ఏళ్ల కొడుకు అమ్మ అంటూ కాళ్లు చుట్టుకున్నాడు. అమ్మ అన్న ఆ పిలుపు ఆమె హృదయాన్ని తాకింది. వెంటనే తన కాళ్లు చుట్టుకున్న కొడుకును క్రిందికి వంగి పైకెత్తుకుని గుండెలకు హత్తుకుంది. మాతృప్రేమ సహగమనం వద్దంటుంది, కాని ఆచారం బేటీ అనే పిలుపుతో తలెత్తి చూసిందామె. తన మామ ఖిన్నమైన మొహంతో కన్నీరు కార్చుతూ నిలబడి ఉన్నాడు. బిడ్డను దించి మామకు రెండు చేతులతో నమస్కరించిందామె. వణుకుతున్న గద్గద కంఠంతో, బేటీ, నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళొద్దమ్మా అంటూ పలికాడు మామ. మరి ఆచారం పితాజీ అన్నదామె. ఆచారం పాటించాల్సిన అవసరం లేదు. నువ్వు నీ భర్త స్థానంలో రాజ్యపాలన సాగించు. నీ కొడుకు పెరిగి పెద్దయ్యేంతవరకు నీకు యుద్ధ విద్యలు, రాజనీతి, పరిపాలనా నేర్పు నేను నేర్పిస్తాను అన్నాడతడు. మామ మాటకు ఆలోచిస్తూ కొడుకు వంక చూసింది. అమాయకంగా తన వంకే చూస్తున్నాడు వాడు. తల్లి ప్రేమ తన్నుకొచ్చింది. బిడ్డను కౌగులించుకుంటూ నా బిడ్డ కోసమైనా నా సతీధర్మాన్ని వదులుకుంటానంది ఆమె. ఆమెకు గుర్రం స్వారీ, యుద్ధ నైపుణ్యాలు, వ్యూహాలు, పరిపాలనకు సంబంధించిన అన్ని విషయాలు నేర్పాడతను. 1766లో కొడుకు, 1767లో మామ చనిపోవడంతో ప్రజల కోరిక ప్రకారం సింహాసనం ఎక్కింది. అప్పటి వరకు ఉన్న స్త్రీల పరదా పద్ధతి రద్దు చేసింది. ఆమె రాణి కావడం ఇష్టంలేని మరాఠా సుబేదార్లు తిరుగుబాటు చేయగా చాకచక్యంగా అణిచివేసింది. రాజ్యంలో విద్యాలయాలు స్థాపించి వాటి నిర్వహణకు మాన్యాలను ఏర్పాటు చేసింది. చెరువులు, కాల్వలు త్రవ్వించి వ్యవసాయాభివృద్ధికి బాటలు వేసింది. మల్లేశ్వరం అనే దృఢమైన రాజధాన్ని నిర్మించి భారత ప్రసిద్ధి చెందిన మల్లేశ్వరం చీరలు ఈమె కాలంలోనే ప్రారంభించబడింది. కాశీ, వారణాసి, ఉజ్జయినీలలో ఎన్నో దేవాలయాలను కట్టించింది. 10 జ్యోతిర్లింగాలను నిర్మించింది. ప్రసిద్ధి చెందిన సోమేశ్వర దేవాలయాన్ని పునర్నిర్మించింది. ఇంతకీ ఈమె ఎవరో తెలుసా? భారతదేశ చరిత్రలోని 18వ శతాబ్దంలో అత్యంత శక్తివంతురాలైన పరిపాలకురాలిగా పేరుగాంచిన రాజమాత అహల్యాబాయి హోల్కర్. ఒక చిన్న గ్రామమైన చోండీలో పుట్టి 10 ఏళ్లకే భార్య అయి 29 ఏళ్లకే విధవరాలై ఆచారాలను ధిక్కరించి ప్రజల శ్రేయస్సులో అహర్నిశలు పాటుపడిన ధీరవనిత. ఆమె కట్టించిన కట్టడాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. బాహుబలిలోని మాహిష్మతి సామ్రాజ్యమే ఈ మహేశ్వరం. రాజమౌళి గారు ఈ మహేశ్వరం కట్టడాన్నే తన సినిమాకు నమూనాలుగా వాడారు. మంచి పరిపాలనా దక్షకురాలిగా, సామ్రాజ్య నిర్మాతగా, ఆలయాల నిర్మాతగా, పరమ భక్తురాలిగా స్త్రీ శక్తిని దేశ నలుమూలలా చాటింది అహల్యాబాయి హోల్కర్. ఇలాంటి ఆసక్తికర విషయాల కోసం మా rrr flicks ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.